నమస్తే. మనం మహామంత్రి తిమ్మరుసు గురించి చెప్పుకుంటున్నాం రెండవ భాగంలో. కొన్నాళ్ళకి చంద్రగిరి పాలకుడు సాళువ నరసింహుని వద్ద సేనాపతిగా చేస్తున్న తుಳುవ నరసరాజు అనే అతను ఈ సోదరుని దగ్గరికి తీశాడు. ఎవరిని? తిమ్మరాజుని, గోవిందరాజుని తన సలహాదారులుగా పెట్టుకున్నారు. ఇది అతని మిత్రుడు చిట్టి గంగనామాత్యుడి సలహాతోనే జరిగింది. ఈ సమయంలోనే ఇద్దరు సోదరులకు వివాహం కూడా జరిగింది. హంపి కేంద్రంగా విజయనగరాన్ని పాలిస్తున్న ఇమ్మడి విరూపాక్షుడు ప్రౌఢదేవరాయలకు ప్రజాకంటకులైపోయారు. సుఖాలకు మరిగారు. ఇదే సమయం దాడి చేయటానికని భావిస్తున్న బహుమని సుల్తాన్లకి, గజపతులకి చంద్రగిరి పాలకుడు సాళువ నరసింహరాయలే సవాలుగా మారాడు. నరసింహుని ప్రతాపం వారికి ఆ ధైర్యాన్ని ఇవ్వలేదు. ఈ పరిస్థితి గమనించినటువంటి చిట్టి గంగనామాత్యుడు సేనాని నరసరాజుతో ఇంకా తిమ్మరాజుతో చర్చలు జరిపాడు. దక్షిణాన ఏర్పడ్డ గొప్ప హిందూ రాజ్యానికి ముప్పు తొలగాలంటే విజయనగర సామ్రాజ్య అధినేతగా సాళువ నరసింహరాయలని పట్టం కట్టుకోవాలని అనుకుంటున్నట్లు దాన్ని సాకారం చేసే ప్రయత్నాలు చేయాలని కూడా వాళ్ళు అనుకున్నారు. ప్రభు సాళువ నరసింహునికి తిమ్మరాజు మీద, అంటే తిమ్మరుసు మీద ప్రత్యేక అభిమానం ఉంది. ఆయన ఒక మేధావినన్న నమ్మకం ఉంది. చిట్టి గంగనామాత్యుడు ఆయన యొక్క ప్రతిపాదనకు అంగీకరించి యుద్ధానికి సన్నద్ధం కావాలని ఒక ఆజ్ఞాపత్రం జారీ చేశాడు వీర నరసింహరాయలు. దాన్ని నరసింహరాజుకు అందించాడు. తిమ్మరాజు వెంటరాగా సేనాని నరసరాజు గుత్తి నుండి ససైన్యంగా హంపిపై దండయాత్రకు బయలుదేరాడు. హంపి చేరి నగరం బయట గుడారాలు దింపాడు. తిమ్మరాజు హంపీలోని ప్రధాన సేనా నాయకులకి, మంత్రి అధికారులకు నరసింహుని పక్షంలో చేరి విరూపాక్షిని దుష్ట పాలన అంతం చేయటానికి సహకరించమని లేఖలు రాశాడు. అప్పటికే విసిగి ఉన్న హంపి సైన్యం తమ సహకారం అందించగా ఎట్టి గొడవలు, పెద్దగా ప్రతిఘటన లేకుండానే నరసరాజు కోటలో ప్రవేశించాడు. విరూపాక్షరాయలు పరిస్థితి తనకు బాగా లేదని తెలిసి పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాడు. అతని అనుకూలులు నగరం నుంచి తరిమివేయబడ్డారు. అనుకూలంగా లేని ఉద్యోగులు తొలగించబడ్డారు. విద్యానగరం వచ్చి పట్టం కట్టుకోవాలని సాళువ నరసింహునికి కబురెళ్ళింది. నారాయణవనం నుంచి బయలుదేరి హంపి చేరిన నరసింహరాయలకి గొప్ప స్వాగతం లభించింది. నరసింహుడు విద్యానగరానికి తెలియని వాడేమీ కాదు. అక్కడ చంద్రగిరి పాలకుడిగా మంచి పేరు ఉంది రాజధానిలో. 1486లో విద్యానగర సామ్రాజ్య చక్రవర్తిగా సాళువ నరసింహరాయలు పట్టాభిషేకం చేసుకున్నాడు. దీనితో విద్యానగరంలో తెలుగువారి పలుకుబడి పెరిగింది. ఈ ఘనకార్యానికి, వ్యూహరచనకి తిమ్మరుసు ప్రధాన కారణం అయ్యాడు. నరసింహుని దర్బారులో తిమ్మరుసు ముఖ్యుడయ్యాడు. ఆయన సలహాలు నరసింహుడు సావధానంగా వింటున్నాడు, పాటిస్తున్నాడు.
ప్రధానమంత్రిత్వం స్వీకరించమని నూతన చక్రవర్తి అడిగినా తిమ్మరుసు అంగీకరించలేదు. తను అక్కడ ఉన్న ముఖ్యుల కన్నా చిన్నవాడినని, తన నియామకం అశాంతి రజయిస్తుందని వినయంగా చక్రవర్తికి చెప్పాడు తిమ్మరుసు. ఒకనాడు చక్రవర్తి నరసింహరాయలు తిమ్మరుసుని అడిగాడు, మంత్రివర్య, తమ వ్యూహరచనా విధానం గొప్పది. ఒక్కటి చెప్పండి, ఈ గజపతులు బహుమని సుల్తానులు కృష్ణకి దిగువకి రాకుండా చేయలేమా? ఆలోచించండి అన్నాడు. తిమ్మరుసు తన ఆలోచన ఏమిటో చెప్పాడు. ప్రభు, గజపతుల ఒడియా రాజ్యంలో పెద్ద అడవులుంటాన వారికి ఏనుగులు బాగా లభ్యమవుతాయి. అలా వారికి గజబలం ఎక్కువగా ఉంటుంది. ఇక బహుమని వాళ్ళకి పారసీక దేశాల నుంచి గుర్రాలు వస్తాయి. వారికి అశ్వబలం ఎక్కువగా ఉంటుంది. మనం ఈ విషయంలో కాస్త వెనకబడి ఉన్నాం. ఆయా బలాల్ని మనం పెంచుకోవాలి అన్నాడు. ఇది విన్న నరసింహరాయలు కార్యాచరణకి దిగాడు. ఖజానాలోని డబ్బుకు ఏం కొరత లేదు కాబట్టి 3 గుర్రాలకు 1000 వరహాలను ప్రకటించగానే పోర్చుగీసు వాళ్ళు, మూర్లు అంత ధర గతంలో ఎరుగని కారణాన గుర్రాలు అమ్మటానికి ఎగబడ్డారు. ఆ విధంగా బాగా సంపాదించుకున్నారు కూడా వాళ్ళు. అశ్వబలం బాగా సమకూడిన తర్వాత చక్రవర్తి వెంటనే రాయచూర్, ఉదయగిరిని ముట్టడించాలి అనుకున్నాడు. కానీ దానికి ముందే ఆయన మరణించాడు. సాళువ నరసింహరాయలు మరణించి కొద్ది రోజులకు ముందు బాలుడైన తన కొడుకుని చక్రవర్తిగా ప్రకటించి తుళువ నరసరాజుని రీజెంట్గా నియమించాడు. రీజెంట్ అంటే ఆ బాలుడి పేరు మీద ఈ నరసరాజు అనుభవం ఉపయోగించి పాలించడం అన్నమాట. తర్వాత ఏం జరిగింది తర్వాత భాగంలో తెలుసుకుందాం. Thank you. నమస్తే.